హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ బాలు మాట్లాడతాను, Balu Arts Tirupati. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే సబ్జెక్ట్ ఏమంటే, హ్యూమన్ బాడీలో హెడ్ చాలా ముఖ్యమైనది. దాంట్లో పార్ట్స్ నేను వేస్తాను. కళ్ళు, ముక్కు, పెదవులు ఇవి వేస్తాను. హ్యూమన్ హెడ్ కూడా వేస్తాను. ఏ విధంగా స్టెప్ బై స్టెప్ మనం వేయాలి, అది ఎలా నేర్చుకోవాలని కూడా చెప్తాను. మీకంటే ఒక బొమ్మ వేసేటప్పుడు దాని యొక్క అవయవాలు, ఇప్పుడు ఒక ఎవరో యాక్టర్దో లేదా మీ ఫోటోను వేస్తున్నారు, అప్పుడు దాని ఫోటోను చూసి వేస్తాం. యాక్చువల్గా నేను చెప్పబోయేది ఏమంటే, ఊరికే అందాజుగా మీకు ఎలా వేయాల్సి ఉంటుంది, ఏ విధంగా డ్రా చేయాల్సి ఉంటుంది, సైడ్ వ్యూ ఎలా ఉంటుంది, ఫ్రంట్ వ్యూ ఎలా ఉంటుంది అనేదాన్ని మీకు వివరంగా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఫస్ట్ వచ్చేసి మీకు కళ్ళు భాగం అనమాట, కన్ను అనమాట. చూడండి కళ్ళు. ఇప్పుడు నేను చెప్పబోయేదంతా మీకు ఎట్లా అంటే ఇది నెగిటివ్ లాగా కనపడుతుంది, ఎందుకంటే చాక్ పీస్తో వేస్తున్నాను కాబట్టి. నేను ఎక్కడ వైట్ వేసానో మీరు పెన్సిల్తో బ్లాక్గా వేయాలి, ఓకేనా? ఇది అన్నమాట కన్ను వేసే విధానం ఇది అనమాట. కొన్ని సందర్భాల్లో సైడ్ కళ్ళు ఉంటాయి. సైడ్ ఎలా వస్తాం మనము, ఇట్లా అంటాము.
ఇలాగ వస్తుంది అనమాట. సైడ్గా వేసినప్పుడు అనమాట, సైడ్గా చూసినప్పుడు ఈ విధంగా కనబడుతుంది అనమాట. స్ట్రైట్గా చూసినప్పుడు ఈ విధంగా కనబడుతుంది అనమాట. చూడండి, సేమ్ ఈ విధంగా అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను వేయబోయేది ఇప్పుడు ముక్కు ఎలాగ ఉంటుందని వేస్తాను చూడండి. చూడండి, సైడ్గా చూసినప్పుడు ఇదో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా సైడ్ ముక్కు ఈ విధంగా ఉంటుంది అనమాట. అదే స్ట్రైట్గా ముక్కు వేసామంటే ఏ విధంగా ఉంటుందో చెప్తాను చూడండి. స్ట్రైట్గా ఉండే ముక్కు ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా స్ట్రైట్గా వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు పెదవులు ఎలా ఉంటాయంటే మీరు చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా చూసినప్పుడు పెదవులు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అదే సైడ్గా చూసినప్పుడు ఏ విధంగా ఉంటాయంటే చూస్తాను చూడండి, ఈ విధంగా ఉంటాయన్నమాట. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు మనకు చెవు భాగం వేస్తాను. చెవు చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట చెవు అనమాట. హ్యూమన్ హెడ్ ఫ్రంట్ షేప్ ఎలా వేయాలి, క్రాస్గా ఎలా వేయాలి ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్ట్రైట్గా వేయాలి. స్ట్రైట్గా వేయాలంటే ఇప్పుడు మనం ఒక కోడిగుడ్డ ఆకారంలో ఓవల్ షేప్లో గీసుకోవాలన్నమాట. కోడిగుడ్డ ఆకారంలో గీసుకోవాలన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, కోడిగుడ్డు ఆకారంలో వేసుకోవాలి. దాన్ని సెంటర్ లైన్ ఒకటి వేయాలి. దీన్ని 4 పార్ట్స్గా చేయాలి అనమాట. 4 పార్ట్స్. సెంటర్ కట్ చేశాను, పై కట్ చేశాను, కింద కట్ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని బొమ్మ ఎలా వేయాలో చూస్తాను చూడండి. ఇది వెంట్రుకల భాగము, ఇది నుదుటి భాగము, ఇది ముక్కు భాగము, ఇది పెదవుల భాగం అంట. పెదవుల భాగం అంటే 1/3 వేయాలి. ఇది చూడండి, ఇది వచ్చేసి నుదుటి భాగము. నుదుటి భాగంలో మనకి కనుబొమ్మలు వస్తాయన్నమాట. నేను ఇంతకుముందు కళ్ళు భాగము అవన్నీ వేశాను కదా, అప్పుడు మీకు ఇదే సేమ్ పార్ట్ అలా ఇలాగే వచ్చింటాయి అనమాట. మనం ఇప్పుడు ఏం వేస్తున్నామో, స్ట్రైట్గా ఎలా వేస్తున్నామో అవి ఫస్ట్ మీకు చూపించాను కదా, అదే షేప్ అనమాట ఇది. దాన్ని మనం కలుపుకొనేసి ఇట్లా హెడ్ భాగంలో వేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, కన్నుకి ముక్కుకి కరెక్ట్గా ఈక్వల్గా చెవు ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసుకోండి, కన్నుకి ముక్కుకి చెవుకు అనమాట. దీనికి మనము ఏదైనా డిజైన్ చేసుకునేసి, లేడీస్ కాబట్టి ఇలా చూడండి, దీన్ని షేప్ చేసుకోవాలన్నమాట ఇలాగా.
చూడండి, అదే విధంగా ఇట్లా ఈ మెడ అనమాట వాళ్ళకి చూపించేది అనమాట. ఇప్పుడు వీళ్ళకి కమ్మలు వేయాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ అరేంజ్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ తీసేయాలి, నీట్గా అరేంజ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీళ్ళకి ఇప్పుడు వెంట్రుకల భాగం ఈ విధంగా వేసాం కదా మనము. ఇప్పుడు ఇట్లా హెయిర్స్ భాగం అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము షేప్ అనేది ఈ విధంగా గీసుకోవాలన్నమాట. అర్థమైందా మీకు? ఇప్పుడు క్రాస్గా ఉండేది కూడా చూపిస్తాను. ఈ విధంగా మనము స్ట్రైట్గా ఉండే ఫేస్ అంటే ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ ఎందుకు చూపించాను, ఇది మీకు పెన్సిల్తో వేయండి, ఊరికే ప్రాక్టీస్ చేయండి. మీకు ఒరిజినల్ ఫొటోస్ వేసేటప్పుడు మీకు పెన్సిల్తో ఎలాగ వేయాలని చూపిస్తాను, పెన్సిల్తో కానీ మీకు కలర్స్తో వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీరు ఫ్రీ హ్యాండ్ వచ్చేదానికి మాత్రమే మీకు హెడ్ వేస్తాను, మీరు చూడండి. ఇప్పుడు క్రాస్గా ఉండేదాన్ని హెడ్ వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు క్రాస్ తీసుకున్నాం కదా, దీన్ని 90 డిగ్రీస్లో ఇట్లా మనము సైడ్కి ఒక లైన్ తీసుకోవాలన్నమాట. ఇదే విధంగా 4 పార్ట్స్, దీన్ని కూడా 4 పార్ట్స్ చేసుకోవాలి. చూడండి, 4 పార్ట్స్, 4 పార్ట్స్. ఓకేనా? ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇది హెయిర్స్, ఇది నుదుటి భాగము, ఇది ముక్కు భాగము, ఇది పెదవుల భాగం అన్నమాట. పెదవులు 1/3. ఓకే, ఇప్పుడు చూడండి, అన్ని క్రాస్ క్రాస్గా వస్తాయి అనమాట. ఇప్పుడు చూసాం కదా మనం, ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇదే షేప్లో మనం లైట్గా ఒక లైన్ తీసుకోవాలి. ఎందుకంటే చెవు భాగం ముక్కు కళ్ళు కానించి ముక్కు వరకు మీకు చెవు ఉంటుంది కాబట్టి ఆ చెవు భాగం మీకు గీసి చూపిస్తాను చూడండి. ఇదనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కళ్ళు భాగము చూడండి, కళ్ళు ఆఫ్ కొద్దిగా కనపడుతుంది అనమాట, అంతే, ఎక్కువ కనిపించదు. ఇది మటుకు కనుబొమ్మలు పొడవు కనపడుతుంది, అది మటుకు కొద్ది తక్కువ కనపడుతుంది, ఇది ఎక్కువ కనపడుతుంది అనమాట. ఇప్పుడు ముక్కు భాగం అనమాట చూడండి, ఇది పెదవులు కూడా మనకి మీకు చూపించాం కదా, ఇప్పుడు ఆఫ్ భాగం అని అదే టైప్లో ఉండాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కళ్ళు కూడా అదేవిధంగా ఈ కన్ను కొద్దిగా బాగా కనపడుతుంది, ఈ కన్ను కొద్దిగానే కనపడుతుంది అన్నమాట. దీన్ని మనం కట్ చేసుకోవాలి, కొద్దిగా ఇక్కడ కట్ చేసుకుని ఇది వంపుగా తీయాలన్నమాట. కొద్దిగా ఇక్కడ బుగ్గలు కొద్దిగా లావుగా ఉన్నట్టు దీన్ని షేప్ చేసుకోవాలన్నమాట మనము. ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మెథడ్ అంతా ఒకటే, కాకపోతే ఇవి చేంజ్ అవుతుంటాయి అన్నమాట కొద్దిగా.
ఇందులో దీనికి నేరుగా ఇక్కడ కొద్దిగా కనపడుతుంది అన్నమాట మనకు. ఇది మన కమ్మల యొక్క కొద్దిగా లైట్ కనపడుతుంది అనమాట. ఇవి కన్ను రెప్పలు ఇట్లా వేయాలన్నమాట మనము. ఇప్పుడు బొట్టు పెట్టాం కదా, ఇదనమాట. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు మనము ఇక్కడ చెవు భాగం కాడి నుంచి కట్ అవుతుంది అనమాట. ఇట్లా హెడ్ ఇది ఇలాగ వేసుకోవాలన్నమాట. ఇలాగ వేసాక ఇది తుడిచేయాలన్నమాట. ఇప్పుడు మనము హెయిర్స్ ఎలా వేయాలంటే ఇప్పుడు దీనికి చూడండి, ఇక్కడ కట్ చేసాం కదా, ఇలా ఇక్కడి నుంచి రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చేసేయాల. ఈ విధంగా వచ్చేసి దీంట్లో కలవాలన్నమాట. ఇలా కలిపేసి ఇక్కడ హెయిర్స్ కొద్దిగా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. దీనికి గొంతు భాగం అనమాట. చూడండి ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? ఈ విధంగా మనము వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము మీకు చూపించాను కదా, ఇప్పుడు ఈ అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ అరేంజ్ చేసామనుకోండి, మీకు బాగా నీట్గా కనబడుతుంది అనమాట బొమ్మ. మీకు పెన్సిల్తో వేసినప్పుడు మీకు బాగా అన్నీ కరెక్ట్గా మీకు ఎట్లా వేయాలి, గ్రాఫ్ ఎలా వేయాలి అన్నీ చూపిస్తాను. బొమ్మలు ఎలా వేయాలి అన్నీ మీకు స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాను. నా ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేశారంటే తెలుగులో మీకు అన్ని విషయాలు నేను నా యొక్క అనుభవాలు, నేను ఎన్నేళ్ళు కష్టపడి ఈ బొమ్మలు నేర్చుకున్నానో అన్నీ మీకు వివరిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది ఒక మోడల్ అనమాట. దీన్ని ఇది ఇక్కడ ఉంటుందండి, దీన్ని అరేంజ్ చేసేయాలన్నమాట. ఫస్ట్ ఓల్డ్ వేసుకున్నాం కదా, దాన్ని తీసేసేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వేయాలి ఫ్రెండ్స్. ఓకే, అర్థమైందా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మనం అవుట్లైన్ స్కెచ్ వేసుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మీరు నిదానంగా నిదానంగా ప్రాక్టీస్ చేయండి. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ నిదానంగా రోజుకు ఒక బొమ్మను, రెండు బొమ్మలు అలా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటే మీకు అలవాటు అయిపోతుంది. ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంకా మరిన్ని వీడియోలు మీకు షేర్ చేస్తాను.